హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చారు ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే వెంటనే ఆద్య కూడా వస్తూ ఉంటుంది. ఇక వెంటనే చారు, అదే ఆద్య, మా నాన్నతో ఫోన్ మాట్లాడుతున్నాను అని విధంగా భయపడుకుంటూ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య చారు చెంప మీద కొడుతూ ఉంటుంది. ఇది నువ్వు నన్ను మంటల్లో నెట్టి చంపాలని చూసినందుకు అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. మళ్ళీ ఆద్య చెంప మీద కొట్టి, ఇది శ్రీనుబావను దూరం చేసి నా ఎమోషన్ని ఆడుకున్నందుకు అని ఈ విధంగా మళ్ళీ కొడుతూ ఉంటుంది. ఇది అని మళ్ళీ ఆద్య అనగానే వెంటనే చారు ఈ విధంగా చెప్తూ ఉంటుంది. వద్దొద్దు ప్లీజ్ కొట్టకు అని ఈ విధంగా చారు చెప్పగానే ఇక ఆద్య ఈ విధంగా చెప్తూ ఉంటుంది. నువ్వు ఎంత చెడ్డదానివో నాకు తెలుసు, అయినా ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతున్నానో తెలుసా? సీనుబావ సంసారం చెడిపోవద్దని, ఒక ఆడదాని జీవితం నాశనం కాకూడదని. ఇకనైనా బుద్ధిగా నడుచుకో, శ్రీనుబావ మనసు గెలిచి మనిషిగా మారు అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe కూడా చేయండి.